ఒక ట్రూ కాలర్ ఫోన్ నెంబర్ కూడా వచ్చింది. అవన్నీ ఎంక్వైరీ చేసి ఆ దొంగ కొరకు వెతుకుతుంటే ఏమైందంటే, ఈ కంప్లైంట్ ఈరోజు ఉదయం బస్ స్టాండ్ దగ్గర ఎవరైతే ఏ టూ ఉన్నాడో, అంటే కంప్లైంట్ దోస్తు, వీళ్ళిద్దరు ఒక నేరస్తుడు అంటే ఏ వన్ ఏ టూ ఇద్దరు బస్ స్టాండ్లో అనుమానంగా తిరుగుతుంటే వాళ్ళిద్దరిని పట్టుకున్నారు. అరే ఈ నెంబర్ ఎవరో తిరుగు, దీని మీద కూడా కొద్దిగా డౌట్ వచ్చింది మాకు. కంప్లైంట్ దోస్తు మీద కూడా ఇద్దరి మీద డౌట్, అంటే ఇద్దరు ఉన్నారని పట్టుకొని police స్టేషన్ తీసుకొచ్చి ఇంట్రాగేషన్ చేస్తే ఇద్దరు కలిసి చేసారు. కంప్లైంట్ దోస్తు అంటే ashappa దోస్తు వెంకటరాములు, ఇంకొక అతను రాములు, వీళ్ళిద్దరు కలిసి అతన్ని మోసం చేసి రెండు లక్షలు కొట్టేయాలనే ఉద్దేశంతో ఈ పథకం పని చేయడం జరిగింది. మా సిఐ గారు, ఎస్ఐ గారు, ఇన్స్పెక్టర్ ఎజాజ్ అండ్ మా క్రైమ్ స్టాఫ్ అందరినీ వాళ్ళిద్దరిని పట్టుకొని ఇంట్రాగేషన్ చేస్తే రెండు లక్షలు యాజ్ it is దొరికినాయి. ఇమీడియట్ వాళ్ళని తీసుకొచ్చి ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళని కోర్టులో ప్రొడ్యూస్ చేస్తాం. కాబట్టి అందరికీ దయచేసి చెప్పేది ఏంటంటే, లక్ష రూపాయలు ఇస్తా ఐదు లక్షలు ఇస్తారంటే ఎవరన్నా ఇస్తారా? లక్షకు ఐదు లక్షలు డబ్బులు ఏమన్నా ఎక్కువైతే వాళ్ళకి. కాబట్టి ఎవ్వరు పబ్లిక్ ఎవరు కూడా నమ్మొద్దని మా police తరఫున విజ్ఞప్తి విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ రాములు వెంకటరాములదా రాముల
రాము రాము దేవా
ఏ వన్ రాములది నవాబ్పేట, ఇది పోమాల విలేజ్,
సోమాల
పోమాల విలేజ్ నవాబ్పేట మండలము.
ఏ టూ సార్
ఇది భక్తిమల్ల విలేజ్, గుండు gundumal మండల్, నారాయణపేట డిస్టిక్.
ashappa
ఆశప్పది మన దగ్గర బల్దార్పల్లి విలేజ్, గుండుమల్ల గుండుమల్ల మండలం, నారాయణపేట డిస్టిక్ అయినది కూడా. కాకపోతే మన దగ్గర ఇన్సిడెంట్ జరిగింది కాబట్టి ఈ
సార్ ఈ మీద ఏమన్నా గతంలో ఎటువంటి కేసులు ఏమైనా ఉన్నాయా సార్? ఏమన్నా
మన దృష్టికి రాలేదు. మళ్ళీ police కస్టడీ తీసుకొని వెరిఫై చేస్తాం. మళ్ళీ ఒకసారి ఉండుంటే ఇలా నోట్స్ ఉన్నాయేమో మళ్ళీ ఒకసారి ఎంటర్.
అవి అంటే మీరు ఎట్లా పరిచయం ఎలా పరిచయం పరిచయం ఆశాపకు ఈ తర్వాత వెంకటరావు
ఆశప్పకు వెంకటరాములు ఇద్దరు ఒకటే మండలం, అంటే ఏటు వాళ్ళ దోస్త్ అనమాట. అంటే ఈ ashappa నమ్మేయాలనే ఉద్దేశంతో ఏ వన్ తోటి ఫోన్ చేపించింది ఏటు వెంకటరాములు.
ఏ వన్కు ఏ టూకు పరిచయం ఆల్రెడీ తెలుసు వాళ్ళు.
ఆల్రెడీ ముందే వాళ్ళు ప్రీ ప్రీ ప్లాన్ వేసుకున్నారు. ఈ కంప్లైంట్ మా ఫ్రెండ్ ఉన్నాడు మోసం చేయాలన్న ఉద్దేశంతో వీళ్ళు ప్లాన్ వేసి చేయడం జరిగింది.